హాయ్, హలో, నమస్తే అందరికీ కూడా. ఈరోజు తెలంగాణ స్పెషల్ రెసిపీ మీ అందరి కోసం చూపించబోతున్నాను. ముందుగా ఇలా ఈ గ్లాస్తోని త్రీ గ్లాసెస్ రైస్ అనేది తీసుకున్నాను. నార్మల్ రైసే తీసుకున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. వాటిని రైస్ని మంచిగా కడిగి ఇలా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ముందుగా ఒక గంజు తీసుకొని అందులో two tablespoons of oil, two one spoon of ghee అనేది యాడ్ చేసుకుందాము. ఇందులో మన హోల్ గరం మసాలా మొత్తం ఆకు, పువ్వు, మరాఠీ మొగ్గ అండ్ సాజీరా. సాజీరా అయితే స్కిప్ చేయకండి, కంపల్సరీ సాజీరా వేసుకోండి. అండ్ లవంగాలు, నాలుగు ఇలాచీలు, అన్నీ హోల్ గరం మసాలా మొత్తం కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఎంతో స్పెషల్ అయిన ప్రతి ఏ పెళ్ళి అయినా ఏ ఫంక్షన్ అయినా తెలంగాణలో కంపల్సరీ ఈ రెసిపీ అనేది ఉండాల్సిందే తప్పకుండా. కాబట్టి ఒక్కసారి ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకుంటే తప్పకుండా రెసిపీ అనేది ట్రై చేయండి. చాలా టేస్టీగా అండ్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ పూర్తిగా అర్థమవుతుంది అండ్ టేస్టీగా. అండ్ ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది అండి, కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తేనే ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది మీకు తెలుస్తుంది. ఇందులో పచ్చిమిర్చి అండ్ ఆనియన్ కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోండి ఆనియన్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో నేను ఇంకా క్యారెట్, ఇంకా బఠానీ, మీకు ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో మరీ ఎక్కువ వేయకండి. బఠానీ అండ్ పచ్చి బఠానీ, క్యారెట్ అయితే కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. మిగతా వెజిటేబుల్స్ మీ ఆప్షనల్ కాబట్టి ఉంటే వేసుకోండి, లేకపోతే క్యారెట్ బఠానీ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే యాజ్ it is అలాగే వస్తుంది. ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ చేసుకోవడానికి మనం అలా వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుంటాము. ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లైట్గా వేసుకోండి, అది కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోండి. అండ్ ఇందులోకి ఏ కర్రీ అయినా కూడా సూపర్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అసలు అన్నం కొంచెం కూడా మిగలకుండా మొత్తం ఫినిష్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో నేను క్యారెట్ ఉంది నా దగ్గర కాబట్టి క్యారెట్ వేసుకుంటున్నాను. క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఆ లైక్ వల్ల ఈ వీడియో మరెందరికో ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో రెసిపీస్ మీకోసం నేను చేసి చూపిస్తాను. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము, చాలా బాగుంటుంది టేస్ట్. మొత్తం వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము. ఎన్ని వేసినా కానీ సాల్ట్ వేయకుంటే ఆ టేస్ట్ అనేది రాదు కదా, కాబట్టి సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని వాటర్ అనేది పోసుకుందాము. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా వస్తుంది. And three glasses water rice తీసుకున్నాం కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అనేది తీసుకుందాము. ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అండ్ చాలా బాగా వస్తుంది. కాబట్టి నేను చెప్పే కొలతలతో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. వాటర్ అంతా బాయిల్ బాయిల్ అవ్వాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం వాటర్ అంతా బాయిల్ చేసుకుందాము. మసాలా అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అండ్ వాటర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని బాయిల్ చేసుకొని ఇలా కొత్తిమీర అండ్ మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, నిమ్మరసం అండి. నిమ్మరసం తప్పకుండా వేసుకోండి, అసలు స్కిప్ చేయకండి. తప్పకుండా ఒక పెద్ద సైజు నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అనేది నేను వేసుకున్నాను. అండ్ కొత్తిమీర. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్ అంతా తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకొని మొత్తం కింది నుంచి మీది దాకా కలుపుకొని మూత పెట్టేసుకున్నామని అంటే మంచిగా బాయిల్ అవుతుంది. అండ్ ఫుడ్ కలర్ ఇది కూడా ఆప్షనల్, మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను మాత్రం నాకు ఉంది, ఇంట్లో ఉంది కాబట్టి నేను వేసాను. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మరి ఒక్కసారి కలుపుకొని ఈ మూత పెట్టుకున్నామంటే మిగతా వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది. ఇప్పుడు కొంచెం కలర్ యాడ్ చేసుకుందాము. లిటిల్ బిట్ కొంచెం పలుకుంది అనే టైంలో వాటర్ ఈ కలర్ అనేది యాడ్ చేసుకొని మీద కొత్తిమీర వేసుకొని మా ఒక్క టెన్ మినిట్స్ ఉంచామంటే మన తెలంగాణ స్పెషల్ బగారా రైస్ అనేది రెడీ. ఇది ఆలు కుర్మా అండ్ మటన్, చికెన్ ఇలాంటి కర్రీస్లోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.